Semen analysis test చేసుకుంటున్నప్పుడు అది నార్మల్ సెమెన్ పారామీటర్సా, అబ్నార్మల్ సెమెన్ పారామీటర్సా అని ఎలా తెలుస్తుంది? సో ముఖ్యంగా మనం సెమెన్ అనాలిసిస్ రిపోర్ట్ చూసుకుంటున్నప్పుడు దాంట్లో మనం మెయిన్గా చూసుకోవాల్సింది సెమెన్ శాంపుల్ వాల్యూమ్ ఎంత ఉంది. సో 0.5 ml ఉందా, తక్కువగా ఉందా, లేదా మోర్ దాన్ 2 ml volume ఉందా. అట్లానే స్పర్మ్ యొక్క కౌంట్ 16 మిలియన్ పర్ ml కన్నా ఎక్కువ ఉన్నప్పుడు నార్మల్ కింద పరిగణలోకి తీసుకుంటాం. అదే తక్కువగా ఉన్నప్పుడు ఆలిగోస్పర్మియా, తక్కువ లో స్పర్మ్ కౌంట్ అని చెప్పడం జరిగింది. బాగా ముందుకి కదిలే స్పర్మ్ కణాలు ఎక్కువగా ఉన్నప్పుడు, 32% కన్నా ఎక్కువ ఉన్నప్పుడు శాంపిల్ బాగున్నట్టు అర్థం. అదే కదలికలు తక్కువగా ఉంటే గనక కదలికలు తక్కువగా ఉన్నాయని చెప్తూ ఉంటాం. స్పర్మ్ యొక్క ఆకారాలు, మార్ఫాలజీ కనీసం 4% వరకు స్పర్మ్స్లో ఆకారాలు, మార్ఫాలజీ బాగుండాలి WHO guide lines ప్రకారంగా. ఒకవేళ స్పర్మ్ యొక్క ఆకారాలు తక్కువగా ఉన్నప్పుడు మనకు అది మార్ఫాలజీ తక్కువగా ఉన్నట్టు పరిగణలోకి తీసుకుంటాం. Thank you.